మహాలక్ష్మి అర్చన బట్టలు ఉతుకుతూ ఉంటే సీత లోపలికి వెళ్ళి మరికొన్ని బట్టలు తీసుకొచ్చి మహాలక్ష్మి అర్చన ముందు వేస్తుంది. సీత, ఈ బట్టలన్నీ నీవేనా లేకపోతే ఈ వీధి వాళ్ళు మొత్తం తీసుకొచ్చావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక సీత నవ్వుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా చాలా కష్టపడి బట్టలన్నింటినీ ఉతికి ఆరేస్తారు. అత్తలిద్దరికీ నడుములు పడిపోయినట్టున్నాయి అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. బట్టలు ఉతకడం పూర్తయింది కదత్త, ఇక రండి కూర్చుని మాట్లాడుకుందాం అని సీత లోపలికి తీసుకెళ్తుంది. కూర్చోండి అత్త అని చెప్పి సీత మహాలక్ష్మి అర్చనకు చెప్తుంది. మహాలక్ష్మి అర్చన కూర్చోగానే మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటే కూల్ డ్రింక్ లేవా సీత అని అర్చన అడుగుతూ ఉంటుంది. మజ్జిగున్నాయి తీసుకురమ్మంటారా అని సీత అడుగుతూ ఉంటే అవసరం లేదు సీత, ఆ వాటర్ ఇవ్వు తాగుతాను అని మహాలక్ష్మి వాటర్ తాగుతూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి అతను ఏం మాట్లాడాలని వచ్చారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఎంతైనా సరే నువ్వు కోడలివి కదా సీత, భార్యాభర్తలు ఎక్కువ రోజులు దూరం ఉండటం మంచిది కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నారత్త అని సీత అడుగుతూ ఉంటుంది. ఇంకెవరి గురించి, నీ గురించి, రామ్ గురించి. నువ్వు రామ్ విడిపోయి దూరంగా ఉండటం మంచిది కాదు సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటే విడదీసిందే మీరు కదత్త అని సీత అంటూ ఉంటుంది. అందుకే మీ ఇద్దరిని కలపాలనుకున్నాం సీత, పాటు నిన్ను ఇంటికి తీసుకెళ్దామని వచ్చాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రేవతి కిరణ్లు వస్తారు. వీళ్ళెందుకు వచ్చారు సీత అని రేవతి సీతను మెల్లగా అడుగుతూ ఉంటే నిన్న మిథునులాగా వీళ్ళిద్దరికి జలకిచ్చొచ్చానని చెప్పాను కదా పిన్ని, అందుకే వచ్చారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అయితే డ్రామా స్టార్ట్ చేస్తానని చెప్పి రేవతి చెప్తూ ఉంటే ఆడుకో పిన్ని అని చెప్పి సీత అంటుంది. ఇక రేవతి కిరణ్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా కిరణ్కి చెప్తుంది. మహా, వీళ్ళు ముగ్గురేంటి గుసగుసలాడుతున్నారు, సీత వస్తుందంటావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవసరం కాబట్టే సీతను బతిమాలో బామాలో తీసుకెళ్లాల్సిందే అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత, మహాలక్ష్మి వదినోళ్ళేంటి ఇలా వచ్చారు అని చెప్పి రేవతి సీతను అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు తీసుకెళ్లడం కోసం వచ్చారంట, నన్ను మామని కలుపుతారంట అని సీత చెప్తూ ఉంటుంది. మరి నీ ఉద్దేశం ఏంటి సీత అని చెప్పి కిరణ్ అడుగుతూ ఉంటాడు. రాను అంటున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అదేంటి సీత అలా అంటున్నావు, నిన్ను తీసుకెళ్లడం కోసం మహానే డైరెక్ట్గా వచ్చింది, రా సీత వెళ్దాం అని చెప్పి మా అర్చన అంటూ ఉంటుంది. అవును సీత, మహాలక్ష్మి వదిన నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడేలా లేదు, నిన్ను కోడలుగా అంగీకరించి ఇంటికి తీసుకెళ్తుందంట. మహాలక్ష్మి వదిన పైకి మేక తోలు కప్పుకున్న పులి లాంటిదైతే మాత్రం నువ్వు మహా వదినను కాదంటావా ఏంటి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. అవును సీత, మహాలక్ష్మి గారు పైకి మంచిగా నటిస్తున్నా లోపల చెడ్డవాళ్లే కాదనట్లేదు, కానీ నీకోసం వచ్చినప్పుడు వాళ్ళ మాట కాదనటం మంచిది కాదు అని కిరణ్ చెప్తూ ఉంటే మహా, వీళ్ళు నేను తిడుతున్నారా లేకపోతే పోగొడుతున్నారా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అవసరం కాబట్టే తిట్టినా పొగిడినా తప్పదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును సీత, పాటు నువ్వు రావాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు సీత ఆలోచించి, సరే అత్తలు, మీరు ఇంతలా బతిమలాడుతున్నారు కాబట్టి మీతో పాటు వస్తాను అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన సంతోషపడుతూ ఉంటారు. వెళ్ళి లగేజ్ సర్దుకుని వస్తానని సీత రూమ్లోకి వెళ్ళి లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడు రేవతి కిరణ్లో సీత దగ్గరికి వెళ్ళి, అమ్మ సీత జాగ్రత్త, అసలే ఆ మహాలక్ష్మి మామూలుది కాదు, తోడేలాంటిది, నక్క లాంటిది అని చెప్పి చెప్తూ ఉంటే, ఇది ఆడుతున్న ఆట కదా కిరణ్ గారు, ఇందులో సూత్రధారిని పాత్రధారులు వాళ్ళు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక మరి నేను వెళ్ళొస్తాను అని సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటే జాగ్రత్త అమ్మ అని చెప్పి సీతకు రేవతి కిరణ్లు చెప్తూ ఉంటారు. ఇక సీత అలాగే సర్దుకుని హాల్లోకి రాగానే సీత వెళ్దామా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అబ్బా చెయ్యి నొప్పిగా ఉందత్త అని సీత చెప్తూ ఉంటే అర్చన సీత చేతిలో నుంచి బ్యాగ్ తీసుకో అని మహాలక్ష్మి అంటుంది. ఇక అర్చన బ్యాగ్ మోస్తూ ఉంటే సీత మాత్రం ఎంజాయ్గా అలా చేతులు ఊపుకుంటూ కారు దగ్గరకు వెళ్తుంది. ఇక మరోవైపు జనార్దన్, రామ్, గిరి, గౌతమ్ హాల్లో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి కారు వస్తుంది. మహాలక్ష్మి వాళ్ళు కారులోంచి దిగి వస్తారు. సీత మాత్రం కారులోనే కూర్చుని ఉంటుంది. వాచ్మెన్ శాంబ వెళ్ళి సీతమ్మ కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. సీత కారు దిగుతుంది. శాంబ, నువ్వు డోర్ ఓపెన్ చేయాల్సింది కా లేకపోతే సీత కానీ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. సీతమ్మ చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చింది కదమ్మా, అందుకే డోర్ ఓపెన్ చేశానని చెప్పి శాంబ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది. ఇక అర్చన సైలెంట్గా ఉంటుంది. సీతమ్మ, నువ్వు ఇన్ని రోజులకు ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చాంబా చెబుతూ ఉంటాడు. సంతోష సమయంలో ఏం చేయాలి సాంబన్న అని చెప్పి సీత అడుగుతూ ఉంటే గట్టిగా విజిల్ వేయాలమ్మా అని సాంబా చెప్తూ ఉంటే అయితే వేయన్నా అని చెప్పి సీత చెప్పడంతో సాంబ గట్టిగా విజిల్ వేస్తాడు. అప్పుడు రామ్ వాళ్ళు విజిల్ సౌండ్ వస్తుంది ఏంటి, విజిల్ వేసింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే సాంబ ఉంటాడని గిరి చెప్తూ ఉంటాడు. సాంబా విజిల్ అలా ఎందుకు వేస్తాడని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే చలపతి వచ్చి ఎందుకు వేస్తాడో నీకు తెలియదా రామ్, సినిమాలో మాస్ హీరోయినో మాస్ హీరోనో ఎంట్రీ ఇస్తే కనుక విజిల్స్ వేస్తారు, అలాగే ఇంటికి కూడా హీరోయిన్ వచ్చినట్టుంది, అందుకే సాంబా విజిల్ వేశాడు అని చలపతి చెప్తూ ఉంటే హీరోయిన్ ఎవరు మామయ్య అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా అర్థం కాలేదా, సీతమ్మ వచ్చినట్టుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. సీత వచ్చిందా అని రామ్ షాకింగ్గా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సీత శాంబన్న ఒక మంచి మాస్ సాంగ్ పెట్టు అని చెప్పి అనటంతో సాంబ మాస్ సాంగ్ పెడతాడు. చిన్నత్త కారులో ఉన్న లగేజ్ తీసుకురా అని సీత చెప్తూ ఉంటే అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ప్లీజ్ అర్చన తీసుకురా అని మహాలక్ష్మి అంటూ ఉంటే ఇందాకలేమో బట్టలు ఉతికించావు, ఇప్పుడేమో లగేజ్ మోపిస్తున్నావు మహా, నీ కొడుకు పెళ్లి కోసం నువ్వేమైనా చేసేలా ఉన్నావు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ లగేజ్ తీసుకొస్తుంది. ఇక సాంబా మాస్ సాంగ్ పెట్టడంతో సీత డ్యాన్స్ చేస్తూ గుమ్మం వరకు వస్తుంది. పద సీత, ఇక్కడే ఆగిపోయావేంటి, ఇంట్లో అడుగుపెట్టు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రాను అని సీత అంటూ ఉంటుంది. మళ్ళీ ఏమైంది దీనికి అని మహాలక్ష్మి మనసులో అనుకుని ఏమైంది సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. హారతిస్తేనే లోపలికి వస్తానని సీత చెప్తూ ఉంటుంది. హారతేనా, ఇంకా బ్యాండ్ మేళము గంగెట్లు వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అర్చన ఆపుతావా, సీతను ఏ కండిషన్ మీద ఇక్కడికి తీసుకొచ్చా మర్చిపోయావా అని చెప్పి మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది.
అర్చన వెళ్ళి హారతి తీసుకురాపో అని మహాలక్ష్మి అంటుంది. చీ, అన్ని పనులు అక్కే చెప్తున్నావు మహా అని అర్చన మనసులో అనుకుని ఇంట్లోకి వెళ్ళి హారతి తీసుకుని వచ్చి సీతకు హారతి ఇవ్వబోతూ ఉంటే, చిన్నత్త ఒక్క నిమిషం ఆగు, హారతి ఇవ్వాల్సింది నువ్వు కాదు మహాలక్ష్మి అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఇలా ఇవ్వు అర్చన, సీతకు హారతిస్తాను అని చెప్పి మహాలక్ష్మి హారతిస్తూ ఉంటుంది. కొడుకు గౌతమ్ పెళ్లి కోసం నువ్వేమైనా చేస్తావు మహా అని అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి హారతి సీతకిస్తుంది. మహాలక్ష్మి అత్తయ్య మర్చిపోయినట్టున్నావు, హారతి ఇచ్చి బొట్టు పెట్టవేంటి అని సీత అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి బొట్టు పెట్టి కుడికాలు లోపల పెట్టి రా సీత అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం ఎడంకాలు పెట్టి లోపలికి రాకూడదా, ఈ కాలు నాదే ఈ కాలు నాదే అని చెప్పి సీత ఎడంకాలు లోపల పెట్టి ఇంట్లోకి వస్తుంది. సీతమ్మ నీకు మళ్ళీ స్వాగతం సుస్వాగతం అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. Thank you బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మొన్న రమ్మంటే రానన్నావు, నిజాయితీగా ఉన్నానని నిరూపించుకునే వస్తానన్నావు అని రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. మహాలక్ష్మి అత్తయ్య రామామ చూడు ఏంటో అంటున్నాడు, వెళ్ళిపోతాను అని సీత అంటుంది. రామ్ సీతను ఏమీ అనొద్దు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతని రామే కాదు ఇంట్లో ఎవరు కూడా ఏమీ అనకూడదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, నువ్వు కూడా ఏమీ అనకూడదు చెల్లాయి అని చలపతి చెప్తూ ఉంటే, ఇంట్లో అందరూ అంటే కూడా అన్నయ్య అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇల్లు ఏం మారలేదు అంతే ఉంది అని సీత అంటూ ఉంటే, నువ్వు వచ్చావు కదా సీత, రేపటి నుంచి మారిపోతుందిలే అని అర్చన చెప్తూ ఉంటుంది. పైన ఇండైరెక్ట్గా కౌంటర్ వేస్తుంది చిన్నత్తయ్య అని సీత అంటూ ఉంటే, అర్చన కాసేపు సైలెంట్గా ఉంటావా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అతలు రూమ్ ఎక్కడ అని సీత అడుగుతూ ఉంటే, పైనుంది వెళ్ళి సీత అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీత పైకి వెళ్తూ లగేజ్ పైకి పంపించండి, బాగా టైర్డ్ అయిపోయాను, ఫ్లష్ అవుతాను అని సీత చెప్తూ ఉంటే, టైర్ కాదు టైర్డ్, ఫ్లష్ కాదు ఫ్రెష్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మహాలక్ష్మి అత్తయ్య మామ నన్ను ఎక్కిరిస్తున్నాడు చూడు అని సీత అంటుంది. రామ్ ప్లీజ్ సీతను ఏమీ అనొద్దు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా సీత అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎంతో కష్టపడి సీతను ఒప్పించి ఇక్కడికి తీసుకొచ్చాను. సీతను ఎలాగైనా ఒప్పించి గౌతమ్ మంచివాడని చెప్పించి మిథునకు గౌతమ్కి పెళ్లి జరిపించాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీతకు మిథున కండిషన్ చెప్పావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. చెప్పలేదు జన, మీరెవరు కూడా తొందరపడి చెప్పకండి, వీలు చూసుకుని చెప్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత గురించి మంచి సర్టిఫికేట్ ఇవ్వకపోతే సీతకు జాతర అయిపోతుంది అని గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్ నువ్వు కూడా సీత విషయంలో తొందరపడొద్దు, సీతను ఏమీ అనొద్దు, ఎంతో కష్టపడి సీతను ఇక్కడి వరకు తీసుకొచ్చాము అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అవును కష్టపడి బట్టలు కూడా ఉతికామని అర్చన చెప్తూ ఉంటుంది. బట్టలు ఉతికారా, అలాంటి పనులు మీరెందుకు చేశారు మహా అని జనార్దన్ అంటూ ఉంటాడు. అర్చన నోటు దొరికి ఏదో అంటుందిలే, బట్టలు ఉతకడం లాంటి పనులు ఎందుకు చేస్తాం జన అని మహాలక్ష్మి అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.